హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు అని అనుకుంటున్నాను. చాలామంది నన్ను hanuman sankalpam ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, పూజా విధానం ఏంటి, నియమాలు ఏంటి అని చాలామంది అడిగారు. నేను కూడా మీతోటి షేర్ చేయాలని చేస్తున్నా. 100లో 10లో 8 మంది మాత్రం చేయలేకపోతున్నారు. కేవలం ఇద్దరే చేయగలిగే ఇంత మహా గొప్ప పూజ అండి ఇది. చాలా కష్టమని చెప్పను, కానీ మనం అనుకుంటే చేయలేదంటూ ఏమీ ఉండదు. కాకపోతే చాలామంది స్టార్ట్ చేసి మధ్యలోనే ఆపేస్తారు. అలా మీరు పూర్తిగా చేస్తే మీరు ఏమనుకున్నా, ఎంత గట్టి కోరికైనా ఖచ్చితంగా నెరవేరుతుంది. గ్యారెంటీగా చెప్పగలను. ఇది నేను చెప్తున్నది కాదు, చాలామంది చెప్తున్నారు. కావాలంటే చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి. ఇంకా నాకు కూడా ఎందుకనో తెలీదు, అదేంటో సడన్గా అండి, అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇది చేస్తానని కూడా. నాకు తెలిసి నేను ఇది చేయడానికి కారణం కూడా హవీనే. ఇంకా పద్దాక Jai Hanuman సాంగ్ వినడము, నాకు కంటిన్యూస్గా అవే వీడియోస్ రావడము. సరే అప్పుడే నేను అంతా ఈ కిచెన్, బెడ్రూమ్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. సరే నేను ఎందుకు చేయకూడదు, నేను చేద్దాము అని చెప్పి ఇంకా వాటిలో ఏమేం ఫాలో అవ్వాలి, ఏమేం చేయాలి అని చెప్పి నియమాలు అన్నీ కూడా చూశాను. ఇంకా నియమాలు ఏంటి అంటే కనుక మనము రోజు కూడా ఇల్లు శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకొని ఇంట్లో బ్రహ్మచర్యం పాటించాలి. నాన్ వెజ్ తినకూడదు, చెడు మాట్లాడకూడదు, కోపం తెచ్చుకోకూడదు, వేరే వాళ్ళ గురించి చెడ్డగా మాట్లాడుకోవడం, లేదంటే గొడవలు పడడం, తిట్టడం, అట్లా కోపం తెచ్చుకోవడం వల్ల మనం చేసే పూజకి పుణ్యం రాకుండా అయిపోయిద్ది. సో ఆ 11 రోజులు కూడా ఎంతో మనశ్శాంతిగా, ఎంతో పీస్ఫుల్గా అయితే ఉండాలి. ఉండగలిగితేనే మనం కోరుకున్న కోరిక అయితే నెరవేరుద్ది. సో ఫస్ట్ వచ్చేసి మార్నింగే లేచి బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోవాలండి. 11 రోజులు కూడాను రోజు ఉదయాన్నే 4:30 కల్లా మనం పూజ అయితే చేసుకోవాలి. ఇంకా చాలీసా చదవడానికి మనకి 45 to 1 hour time అయితే పడుతుంది. నిదానంగా చదవాలి కదా. చదివేలోపే మనకి అసలు ఆపేయాలన్నంత నిద్ర వచ్చేసిద్ది. చాలా టెస్టులు అయితే పెడతాడు స్వామి. అసలు మనం చేయగలుగుతామా లేదా అని చెప్పి ఎన్నో, అసలు మన వల్ల కాదు. నేనైతే ఫస్ట్ రోజే గివప్ ఇచ్చేంత స్టేజ్లోకి అయితే వెళ్ళాను. అంత టెస్ట్ చేశారు నన్ను స్వామివారు. ఇంకా ముందు రోజు నైట్ నాకు కావాల్సినవి కూడా రాకుండా అయిపోయింది. మా వారు అట్లాగా ఆఫీస్లో లేట్ అయిపోవడం, ఇంకా మా వారు అప్పటికప్పుడు నా కోసము బిగ్ బాస్కెట్లో బుక్ చేయడం అట్లా అయితే చేశారు. సో ఖచ్చితంగా నియమ నిష్టలతో చెయ్యాలి. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, నాన్ వెజ్ కానీ ఏమీ తినకూడదు. మామూలు కూరగాయలు తినొచ్చు, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అస్సలు వాడకూడదు. అలానే ఇంకా ఎక్కువ బయటికి అట్లా ఇట్లా పిచ్చి పిచ్చిగా చేయకూడదు. చాలా జాగ్రత్తగా చేసుకుంటే ఖచ్చితంగా నెరవేరుద్దండి. ఇది నేను చెప్తున్నది కాదు, ఎంతోమంది చేశారు. ఎంతోమంది స్టార్ట్ చేస్తున్నారు కానీ మధ్యలోనే ఆపేస్తున్నారు. ఇంకా మనం ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీళ్ళు జల్లుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ముందు రోజే నేను అన్నీ కూడా నీట్గా చేసుకున్నాను. ఇంకా పూజ రోజు అన్నీ శుభ్రం చేసుకొని దేవుడి పటాలన్నీ శుభ్రం చేసుకొని, నా దగ్గర ఇంకా ఆంజనేయ స్వామి పటం లేదు, రాముల వారి పటం పెట్టుకున్నాను. ఇంకా 11 సార్లు చదవడానికి నాకు గుర్తుగా ఉండడానికి ఏదో ఒక పుప్పలైతే నా దగ్గర పెట్టుకునేదాన్ని. ఇంకా స్వామివారికి మనం ప్రసాదంగా ఏదైనా పళ్ళు కానీ, లేదంటే స్వీట్స్ కానీ, లేదంటే వడపప్పు, పానకం ఏదైనా పెట్టుకోవచ్చు. అయితే కేవలం మనం ఆవు నేతితోనే దీపం అయితే వెలిగించాలండి స్వామివారి దగ్గర. మామూలు నూనెతో మనము దీపారాధన చేయకూడదు. ఇంకా ఆవు నెయ్యి కూడా నాకు అప్పటికప్పుడు అర్జెంటుగా మా వారు అట్లా బుక్ చేయపోయి ఉంటే నాకు ఆగిపోయేది. ఇంకా నెక్స్ట్ రోజు మార్నింగే లేచి నేను స్వామివారి పటాలన్నీ కూడా శుభ్రం చేసుకొని ఇంకా బొట్లు పెట్టుకొని స్వామివారిని పెట్టుకున్నాను. అయితే కింద పెట్టుకొని నేను పూజ చేసుకొని ఇంకా రోజు కూడా తీసి మళ్ళీ పైన మందిరంలో పెట్టేయాల్సి వచ్చేది. నాకు ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు కదా, ఏమన్నా పాడు చేస్తాడేమో దేవుడు పటాలు కదా అని నాకు భయము. మీకు ఎవ్వరూ లేరు అంటే చక్కగా ఎక్కడైతే స్వామివారిని ఉంచుకున్నారో అలాగే ఉంచేసుకోండి 11 రోజులు కూడా. నేను శనివారం రోజైతే మొదలు పెట్టాను పూజ. అయితే మంగళవారం కానీ శనివారం కానీ ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరమైన రోజులు. మీకు కుదిరితే ఏ 2 రోజుల్లో ఎప్పుడైనా చేసుకోండి. నేను శనివారం ఎందుకు స్టార్ట్ చేశానంటే శనీశ్వరుడు కూడా మనకి శాంతించి మనకు మంచి చేస్తారంట. అందుకని నేను శనివారం రోజు స్టార్ట్ చేశాను. నాకు మంగళవారానికి ఎండ్ అయిపోయింది కరెక్ట్గా 11 డేస్. నిజం చెప్తున్నా కదా, నేను అసలు చేయగలుగుతానా లేదా అని చాలా డౌట్ తోటే స్టార్ట్ చేశాను. కానీ దేవుడి దయ వల్ల నేను 11 రోజులైతే కంప్లీట్ చేసేసాను. నాకు చాలా మనసుకి కానీ మైండ్కి కానీ చాలా రిలాక్స్డ్గా అనిపించేది. ఆ చేసే అన్ని రోజులు కూడా చాలా పాజిటివ్గా మన బాడీలో కూడా చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు అందరూ ప్రయత్నించి చూడండి. అయితే పూజ స్టార్ట్ చేసే ముందే మీ మనసులో ఉన్న సంకల్పం ఏంటి అనేది స్వామివారికి చెప్పుకోండి. మనము క్లారిటీగా దేవుడికి చెప్పకపోతే మనకేం కావాలో దేవుడికి కూడా అర్థం కాదు కదా. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు, మరి స్వామివారు కూడా అంతే కదా. మీరు క్లారిటీగా కోరుకోండి. అలా అని చెప్పి ఎవరో బాగుపడకూడదు, వాళ్ళు పాడైపోవాలి, లేకపోతే వాళ్ళు ఇదైపోవాలి అదైపోవాలని తప్పుడు కోరికలు కోరుకోవద్దు. మీ కోరికలు మీకు మంచి జరిగే కోరికలు మాత్రమే దేవుడైనా నెరవేరుస్తాడు. ఇంకా చూసారు కదా, పూజ స్టార్ట్ చేశానో లేదో నాకు విపరీతమైన నిద్ర, కళ్ళు ఆగట్లేదు. అసలు నా వల్ల కాదేమో, నేను చేయలేకపోతానేమో అని చాలా కంగారు పడిపోయాను. సో మీరు మీ కోరిక అనేది చాలా మంచిగా ఉండాలి. మంచి కోరిక అయితేనే స్వామివారు కూడా నెరవేరుస్తారు. ఇంకా ఆవు నెయ్యితోనే దీపం ఖచ్చితంగా వెలిగించుకోండి. ఒక్కసారి మీరు పూజ దగ్గర కూర్చున్నారంటే చాలీసా చదివేంత వరకు లెగవడానికి వీలు లేదు. కింద మ్యాట్ వేసుకొని కూర్చోవాలి, మ్యాట్ లేకుండా కూర్చోకూడదు. మ్యాట్ వేసుకొని మీకు అన్నీ కావాల్సినవి అన్నీ కూడా అక్కడ రెడీగా పెట్టుకున్న తర్వాత మాత్రమే మీరు పూజలో కూర్చోండి. ఒక్కసారి కూర్చున్నాక మాత్రం అస్సలు లెగవడానికి వీలు లేదు. మధ్యలో లేచారంటే ఇంకంతే. రోజు కూడా ఖచ్చితంగా హెడ్ బాత్ చేయండి. ఇల్లంతా కూడా నీట్గా మాప్ పెట్టుకొని పసుపు నీళ్ళు జల్లుకొని మాత్రమే పూజలు చేయండి. బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కొంచెం జాగ్రత్తగా ఉండండి. పిచ్చి పిచ్చిగా మాత్రం తినద్దు. ఈ 11 డేస్ నేను చాలా నిష్టగా చేశాను. మా ఇంట్లో కూడా నాన్ వెజ్ ఎవ్వరు తినలేదు. అందరూ కూడా నా యొక్క నిర్ణయానికి చాలా రెస్పెక్ట్ ఇచ్చారు.
ఇంకా అలాగే నేను చాలా నియమ నిష్ఠలతో చేశాను. ఇంకా I hope మీకు డౌట్లన్నీ క్లారిఫై అయిపోయినాయి అనుకుంటున్నా. ఖచ్చితంగా హెడ్ బాత్ చేయాలి, రోజు ఇల్లు క్లీన్ చేసుకోవాలి, దేవుడి పటాలన్నీ శుభ్రంగా ఉండాలి, ఇల్లు శుభ్రంగా ఉండాలి, నాన్ వెజ్ తినకూడదు, నియమ నిష్టలతో ఉండాలి, పిచ్చి పిచ్చిగా చేయకూడదు, స్వామివారికి మీకు వీలైన అన్ని ప్రసాదాలు చేసుకోవాలి. కుదరని రోజు పళ్ళు పెట్టినా సరిపోయిద్ది, స్వీట్స్ పెట్టినా సరిపోయిద్ది. లేదు మీకు కొంచెం టైం ఉంది అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక ప్రసాదం చేయడానికి ట్రై చేయండి. ఈ పూజ కేవలం బ్రహ్మముహూర్తంలో మాత్రమే చేయాలి, తర్వాత ఎప్పుడైనా చేయొచ్చు అంటే కుదరదు. బ్రహ్మముహూర్తంలో చేస్తేనే ఈ పూజకి ఫలితం అయితే ఉంటుంది. బ్రహ్మముహూర్తం అంటే 4:30కి అండి. 4:30 ఎర్లీ మార్నింగ్కి మీరు పూజ స్టార్ట్ చేసుకునేలా చూసుకోండి. ఇంకా క్లారిటీగా కావాలి అంటే సన్ రైజ్కి ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే బ్రహ్మముహూర్తం ఉంటుంది. మీ ఏరియాలో సన్ రైజ్ ఏ టైంకి ఉందో దానికి ఒక 1 అవర్ ముందు, 1.5 అవర్ ముందైతే మీరు పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా బాగుంటుందండి పూజ మాత్రము. మనం గట్టిగా అనుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. నేను పూజలో కూర్చునే ముందే ప్రసాదాలు అన్నీ పెట్టుకొని, అలాగే నేను 11 టైమ్స్ కౌంట్ కోసం 11 టైమ్స్ కావాల్సినవి అన్నీ కౌంట్కి పెట్టుకుంటా, వాటర్ కూడా పెట్టుకుంటా. ఎందుకంటే బాగా గొంతు ఎండిపోయినట్టు పొడిబారిపోయినట్టు అయిపోయిద్ది. అందుకని ఖచ్చితంగా వాటర్ అయితే పెట్టుకోండి మీరు పూజ దగ్గర. అలాగే అసలు hanuman chalisa చదవడం వల్ల ఉపయోగం ఏంటి అంటే మనకి చాలా మంచిదండి. హెల్త్ పరంగా కానీ, ఆరోగ్యపరంగా, ఇంట్లో కానీ ఏమన్నా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా మన ఇంట్లో ఏదైనా ఆరోగ్య సమస్యలు లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా ఖచ్చితంగా తెలిసిందే కదా, హనుమాన్జీ అంటేనే ఎంతో పవర్ఫుల్ అయిన స్వామి. ఈ hanuman chalisa చదవడం వల్ల నా లైఫ్లో నేను చాలానే చేంజ్ చేసుకున్నాను. చాలా పాజిటివ్గా కూడా అయిపోయింది లైఫ్. ఏదైనా సాధించగలుగుతాము అనే ఒక మంచి కాన్ఫిడెన్స్ ఇచ్చింది నాకు ఇది. సో ముందు మనము మన మైండ్ సెట్ అనేది స్ట్రాంగ్గా ఉంది అంటే కనుక ఖచ్చితంగా మనం చేయగలుగుతాము. సో నాకు మంచి కాన్ఫిడెన్స్ని అయితే ఇచ్చారు ఆంజనేయ స్వామి వారు. ఇంకా అసలు నేను 11 రోజులు చేయగలుగుతానా లేదా అనుకున్నాను, కానీ దేవుడి దయ వల్ల 11 రోజులు కంప్లీట్ చేశాను. కానీ మధ్యలో ఒక రోజు ఏమైపోయిందంటే అలారం మోగలేదో, నాకు మొత్తం నిద్ర వచ్చిందో తెలీదు. కరెక్ట్గా 4:40కి నాకు మెలకువ వచ్చింది. ఇక నా పరిస్థితి చూడాలి. ఇంకా పరుగో పరుగు గబ్బా గబ్బా ఇల్లు క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి పూజ స్టార్ట్ చేసేసరికి 5 అయింది. ఇంకా నాకు ముందు రోజు అయితే ఫస్ట్ రోజు గంట పట్టింది, 45 minutes to 1 hour పట్టింది hanuman chalisa చదవడానికి. లాస్ట్కి వచ్చేసరికి అరగంటలో అయిపోయింది. లాస్ట్ రోజు మనం బజరంగ్ బాన్ చదవాలి, ఖచ్చితంగా చదవాలి లాస్ట్ రోజు. చాలామంది చెప్తున్నారు, నేను కూడా గూగుల్లో సెర్చ్ చేసి చదివాను. hanuman chalisa చదవడం కష్టంగా ఉంది అనుకోవద్దు, మనకి ఇంగ్లీష్లో కూడా దొరుకుతుంది, తెలుగులో దొరుకుతుంది. మీకు ఎలా కుదిరితే అలా అయితే చదవడానికి ట్రై చేయండి. తప్పులు చదవకుండా చూసుకోండి. రిపీటెడ్గా ఒకటి ముందు రోజు 2-3 రోజుల ముందు నుంచే మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వచ్చేసిద్ది. పైగా మనం ఈ సాంగ్స్ అన్నీ వింటానే ఉంటాం కాబట్టి అంత కష్టంగా అయితే ఉండదు, చాలా స్పష్టంగా చక్కగా ఉంటుంది. నిదానంగా చదువుకోవడానికి ట్రై చేయండి. 11 టైమ్స్ ఖచ్చితంగా చదువుకోండి.
చాలా బాగుంటుంది. I hope మీకు నా అన్ని డౌట్స్ చెప్పాను అనుకుంటున్నాను, క్లారిటీ చేశానని. సో నన్ను మీరు ఏదైనా కోరిక కోరుకొని స్టార్ట్ చేశారంటే, అవునండి మనుషులు అన్నాక కోరికలు ఉంటాయి, ఖచ్చితంగా ఏదో ఒక గట్టి కోరిక కోరుకొని చెయ్యండి. అది కూడా మంచి పని అయితేనే దేవుడు కూడా మనకి ఇస్తాడు ఆ రిజల్ట్ అనేది. మనము వేరే వాళ్ళ చెడు అయితే కోరుకోకూడదు, మనం బాగుండాలి, మన ఫ్యామిలీ బాగుండాలని మాత్రమే కోరుకోవాలి. మొత్తానికి నేను 11 డేస్ కంప్లీట్ చేశాను. ఆ 11 డేస్ చాలా డెడికేటెడ్గా నేను లేచేదాన్ని టైం టు టైము. తర్వాత ఇంక అస్సలు లెగవలేదు, కానీ నాకు చాలా టైం ఉండేది, చాలా ఎక్కువ ఎనర్జీ ఉండేది, చాలా బాగుండేది. ఇంకా hanuman chalisa ఎలా చదవాలి ఏంటి అని అయితే చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. hanuman chalisa బుక్ కొనుక్కున్నామంటే ఫస్ట్ ఇదిగోండి ఇట్లా 40 లైన్స్ ఉంటాయి. ఇవి చదవడం చాలా ఈజీ, తెలుగు కూడా చాలా స్పష్టంగా ఉంటుంది. సో మీ దగ్గర బుక్స్ లేకపోయినా సరే మనకి గూగుల్లో సెర్చ్ చేసినా కూడా వచ్చేస్తుంది, ఫోన్లోనైనా చదువుకోవచ్చు, లేదు తెలుగు చదవలేను అనుకుంటే ఇంగ్లీష్లో కూడా చదువుకోవచ్చు. సో ఖచ్చితంగా ట్రై చేయండి, ఈ pooja చేయడానికి చాలా బాగుంటుందండి. ఆవు నేతితోనే దీపం వెలిగించాలి చెప్పాను కదా. సో అట్లా అన్ని నియమనిష్టలతో చేసుకోండి, స్వామివారు మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుస్తారు. hanuman sankalpam చదివిన తర్వాత నాకు చాలా బాగుంది, కానీ తర్వాత నుంచి టైంకి లెగవలేకపోతున్నాను. అప్పుడైతే నాకు చాలా టైం ఉండడం వల్ల నేను చక్కగా చాలా బుక్స్ చదువుకునేదాన్ని, మంచిగా ఉండేది, మైండ్ కూడా చాలా పాజిటివ్గా ఉండేది. ఇంకా ఎక్సర్సైజ్ చేసుకునేదాన్ని, అవి వాళ్ళ లెగకముందే ఇంట్లో పని అయిపోయేది, ఫ్యామిలీతో మంచిగా టైం స్పెండ్ చేయడం, చాలా పాజిటివ్గా ఉండడం, అందరి గురించి పాజిటివ్గా ఆలోచించడం, ఎక్కువ కక్షలు కార్పణ్యాలు లేకుండా ప్రశాంతంగా ఎలా జీవించాలి అనేది మనకు hanuman chalisa అనేది అయితే నేర్పిస్తుంది. ఈ సంకల్పం అనేది చాలా గట్టిగా అనుకుంటే చేయగలుగుతామండి, లేదు లైట్ అన్నట్టు అట్లా ఇట్లా అనుకుంటే మాత్రం అస్సలు చేయలేము. ఒక్కరోజు బద్దకించామా ఇంక అయిపోయినట్టే. సో ఇలా అయితే నా hanuman sankalpam చాలా చాలా హ్యాపీగా జరిగింది. ఇంకా ఆఖరి రోజు నేను స్వామివారికి పులిహోర ప్రసాదం కూడా చేసి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత స్వామివారికి గుడికి వెళ్ళి pooja అది చేసుకొని స్వామివారి దర్శనం చేసుకొని వచ్చాను. నాకు లైఫ్లో చాలా చేంజెస్ అయితే జరిగాయి, నేను కోరుకున్న కోరికలు కూడా నెరవేరబోతున్నాయి. చాలా హ్యాపీగా ఉంది. అసలు అది కంప్లీట్ అవ్వేలోపే నాకు కొన్ని పాజిటివ్గా కూడా కనిపించాయి రిజల్ట్స్. సో అవి ముందు ముందు ఎప్పుడైనా మీకు చెప్తాను, ఇప్పుడైతే నేను చెప్పాలనుకోవట్లేదు. ఎంతైనా కానీ అన్నీ చెప్పేసుకున్నాం అనుకోండి కొన్ని సక్సెస్ అవ్వవు. అందుకే కొంచెం నిదానంగా కొంచెం అన్నీ చెప్పకూడదు, కొన్ని సీక్రెట్స్గా ఉంటేనే మనకి మంచిది, అందరికీ మంచిది. సో hanuman sankalpam ఎలా చేయాలి ఏంటి, అలాగే మీ డౌట్లన్నీ కూడా క్లారిఫై చేశాను అనుకుంటున్నాను. మీకు ఉపయోగపడింది అనుకుంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, Jai Hanuman అని కామెంట్ చేయండి. Thank you so much. ఇలాగే నన్ను మీరు ముందు ముందు ప్రతి వీడియోలో కూడా సపోర్ట్ చేస్తారని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఎంతో మంచి స్థాయికి రావాలని ఆ స్వామివారిని నెరవేర్చాలని కోరుకుంటున్నాను.